A P రాజకీయాల్లో ఒక్కసారిగా హీట్ పెరిగిపోయింది. రాబోయే ఎన్నికల కోసం అటు కూటమి పార్టీలు కఠిన వ్యూహాలతో మైదానంలోకి దిగుతుంటే, ఇటు వైసీపీ అధినేత జగన్ తన సీక్రెట్ మాస్టర్ ప్లాన్ తో ముందుకు దూసుకెళ్తున్నారు. మళ్లీ జగన్ వస్తే ఆంధ్రప్రదేశ్ చీకటిలోకి వెళ్తుంది అంటూ కూటమి నేతలు ప్రచారం మొదలుపెట్టారు. కానీ జగన్ మాత్రం ప్రజల తీర్పు మళ్లీ నా వైపే వస్తుంది అంటూ ఫుల్ కాన్ఫిడెన్స్ లో ఉన్నారు. ఈ రాజకీయ వేడిలో జగన్ చూపు కూటమి బలమైన నియోజకవర్గాలపై నిలిపినట్లు స్పష్టమవుతుంది. అంతేకాదు, తాజాగా జగన్ యువతను ముందుకు తెచ్చే కొత్త ఫార్ములా అమలు చేయాలని డిసైడ్ అయ్యారని సమాచారం. అందులో ప్రధాన పాత్రలో ఉన్నాడు వైసీపీ యువనేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. సీమలో యువతలో మాస్ ఫాలోయింగ్ కలిగిన ఈ బైరెడ్డికి జగన్ న్యూ బంపర్ ఆఫర్ ఇచ్చారనే టాక్ రాజకీయ వర్గాల్లో జోరుగా వినిపిస్తుంది. గత ఎన్నికల నుంచి బైరెడ్డిని పోటీలోకి దింపాలని అనుకున్నారు. కానీ అప్పట్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, కుల సమీకరణాలు అడ్డుగా వచ్చాయి. అయినప్పటికీ బైరెడ్డి పార్టీ కార్యకలాపాల్లో చురుకుగా ఉండి వైసీపీ హయాంలో శాప్ చైర్మన్ గా కూడా రాణించారు. ఆడుదాం ఆంధ్ర పథకంలో వివాదాలు వచ్చినా ఆయనపై యువత నమ్మకం తగ్గలేదు. అదే బలాన్ని జగన్ ఇప్పుడు ఉపయోగించుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. ఇటీవల బైరెడ్డి జగన్ ను కలిసి కీలక చర్చలు జరిపారు. రాష్ట్ర వ్యాప్తంగా యువతను యాక్టివ్ చేయండి, మీటింగ్స్ ఏర్పాటు చేసి వారిని పార్టీ వైపు మళ్లించండి అంటూ బైరెడ్డికి జగన్ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారట. అప్పటి నుంచే బైరెడ్డి యాక్షన్ మోడ్ లోకి వెళ్లిపోయారు. ఇటీవల కూటమి నేతలపై కూడా సూటిగా కౌంటర్లు వేస్తూ యువతలో మళ్లీ హై వోల్టేజ్ క్రేజ్ తెచ్చుకున్నారు. రాజమండ్రి జైలులో ఎంపీ మిథున్ రెడ్డిని పరామర్శించినప్పుడు కూడా జగన్ ను వదిలే ప్రసక్తే లేదు, కేసులు భయపెట్టవు అంటూ బలమైన సందేశం ఇచ్చారు. మరి జగన్ అసలు ప్లాన్ ఏంటి అంటే, బైరెడ్డి అసెంబ్లీ పోటీ ఆలోచనలో ఉండగా జగన్ మాత్రం నంద్యాల పార్లమెంట్ ఫోకస్ చేయమని స్పష్టంగా చెప్పారట. ఈ నిర్ణయంతో నంద్యాల రాజకీయాలు ఒక్కసారిగా ఉడికిపోయాయి. ఎందుకంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీకి ఇప్పటికే పెద్ద సీనియర్ లీడర్లే ఉన్నారు. అందులో శిల్పా రవిచంద్రారెడ్డి, చక్రపాణి రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి, పోచారం బ్రహ్మానందరెడ్డి ఉండగా వీరందరికీ తమ తమ ప్లాన్లు ఉండగా జగన్ మాత్రం కొత్త ప్లాన్ వేశారు. పోచా బ్రహ్మానందరెడ్డికి పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యసభకు పంపుతాం అని హామీ ఇచ్చి నంద్యాల లోక్సభ టికెట్ బైరెడ్డికి ఇవ్వాలని నిర్ణయించినట్టు టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం నంద్యాల పార్లమెంటుకి బైరెడ్డి సోదరి శబరి బైరెడ్డి టీడీపీ తరపున ఎంపీగా ఉన్నారు. అంటే ఈసారి బైరెడ్డి వర్సెస్ బైరెడ్డి అనే రేర్ వార్ సీన్ చూడవచ్చు. ఇది కేవలం ఎన్నిక కాదు, కుటుంబం, రాజకీయాలు, ప్రతిష్ట అన్ని కలిసిన హై వోల్టేజ్ డ్రామా అవుతుందనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో ఉంది. జగన్ ఇచ్చిన హామీతో byreddy siddharth reddy మరింత యాక్టివ్ అవుతారని, సీమలో వైసీపీ యువతను ఒకే బాణంలో సమీకరించే కొత్త ఫోర్సుగా మారతారని నేతలు విశ్లేషిస్తున్నారు. మొత్తానికి నంద్యాల ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో నెక్స్ట్ బిగ్ బ్యాటిల్ గ్రౌండ్ గా మారింది.